Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వార్డుల్లో పార్టీ శ్రేణులతో కలిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని మంత్రి తెలిపారు. గతంలో సిద్దిపేట అభివృద్ధి చూసినట్లు ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధిలో హుస్నాబాద్ను చూస్తున్నామన్నారు.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై గుర్తుకే.
చేతి గుర్తు మీద వేసి కౌన్సిలర్గా గెలిపించమని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దీనికి అనేక రకమైనటువంటి పనులు చేయడం జరుగుతూ ఉంది. అనేకమైన పెండింగ్ ఒక శ్మశాన వాటిక. నేను మీ ముందర విశ్వాసంగా హామీ ఇస్తా ఉన్నా, 100 రోజుల్లో శ్మశాన వాటికకు సంబంధించిన పనులు ప్రారంభం చేయించి ఆ శ్మశాన వాటిక పూర్తి చేయిస్తేనే మళ్ళీ మీ దగ్గర ఓట్లకు వస్తాం, మమ్మల్ని నమ్మండి. గతంలో ఈ విషయం మీద ఎప్పుడు నేను హామీ ఇయ్యలే. ఆ విషయానికి సంబంధించి స్థానికంగానే అంశాలు చర్చకు వివాదాలకు ఉండే కావచ్చు, కానీ నేను రాష్ట్ర మంత్రిగా మీ శాసనసభ్యుడిగా తప్పకుండా చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఆరపల్లి శ్మశాన వాటిక సమస్యను 100 రోజుల్లో పనులు ప్రారంభించేటువంటి బాధ్యత నాది అనేటువంటి మాట మీ అందరి ముంగట ఇయ్యాలి. కానీ ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే 10 ఏళ్ల మేము ఇయ్యాల కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు తీసుకో అనేటువంటి హక్కు ఉంది. ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం. 10 ఏళ్ళు బియ్యం తీసుకుంటే తినడానికి కూడా పనికి రాకపోతుండే. ఇవాళ సన్న బియ్యం మనం ఇంట్లో తినడానికి అవకాశం ఉండే విధంగా ఉంది. అంతేకాదు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. 20 వార్డుల్లో మీరు తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించి ఈ హుస్నాబాద్ అంటే అటు పక్కన చుట్టుపక్కల నగరాల కంటే పెద్దగా ఎదిగేటట్టుగా మరి ఈ యొక్క ఆశీర్వచనం పనిచేయాలని కోరుతూ మీ అందరికి మరొక్కసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.